ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్న రెసిపీ దొండకాయ టొమాటో కర్రీ. సాధారణంగా మనం ఇంట్లో చేసుకునే ఈ సింపుల్ దొండకాయ టొమాటో కర్రీని నా స్టైల్లో ఎలా చేశాననేది ఇప్పుడు ఈ వీడియోలో మీరే చూసేయండి. ఇక్కడ నేను అర కేజీ దొండకాయల్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి two to three tablespoon ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ దొండకాయలు తీసుకున్నాను కాబట్టి two to three tablespoon oil అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ ఆవాలని యాడ్ చేసుకోవాలి. ఆవాలు వేసిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి వన్ మీడియం సైజ్ అనియన్ని సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయే వరకు అనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అనియన్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తోని మరోసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న దొండకాయల ముక్కల్ని ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోవాలి. ఇలా దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. ఆ తర్వాత దొండకాయ ముక్కల్ని మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి దొండకాయ కాస్త ఉడికింది కాబట్టి ఇందులోకి మనం ముందుగానే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ టొమాటోలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం టొమాటో ముక్కల్ని ఎప్పుడూ కూడా కాస్త వెజిటేబుల్స్ ఉడికిన తర్వాతే వేసుకోవాలి. అప్పుడే మనకి వెజిటేబుల్స్ అనేవి బాగా కుక్ అవుతాయి. అలాగే ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. టొమాటో ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ముందుగానే నేను పచ్చిమిరపకాయలు వాడుకున్నాను కాబట్టి వన్ టీ స్పూన్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి ముక్కల్ని యాడ్ చేసుకోవడం వల్ల కర్రీకి అనేది చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది.
తప్పకుండా ఈ వెల్లుల్లిని ఈ విధంగా కచ్చాపచ్చాగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి. ఇప్పుడు ఒక స్పూన్తో మొత్తం కూడా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి కర్రీ అనేది ఎంత దగ్గరగా వచ్చిందో. ఇందులోకి వాటర్ అనేది మనం అస్సలు కూడా యాడ్ చేయకూడదు. ఫైనల్గా మనం ముందుగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మన దొండకాయ అనేది ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్ తీసుకొని డిష్ అవుట్ చేసి వేడి వేడి అన్నంలోకి కానీ చపాతీలోకి తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.